మార్గ నిర్దేశనం చేస్తున్న మహిళల కృషిని ప్రధాని కొనియాడారు. Mann Ki Baat లో భాగంగా మిల్లెట్ బిస్కెట్స్ తయారు చేస్తున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిళలను ప్రధాని అభినందించారు. భారతదేశానికి బుద్ధుడితో ఉన్న అనుబంధంతో పాటు వచ్చే నెలలో జరగనున్న ప్రపంచ పర్యావరణ దినోత్సవం గురించి ప్రధాని పలు సూచనలు చేశారు. వివరాలు చూద్దాం.
मेरे प्यारे साथियों,
విమెన్ లెడ్ డెవలప్మెంట్ మంత్రం భారతదేశపు కొత్త భవిష్యత్తును నిర్మిస్తోందని ప్రధానమంత్రి అన్నారు. యావత్ సమాజానికి మహిళలు కొత్త మార్గాలు చూపిస్తున్నారని చెప్పారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన మహిళలను ప్రధాని మోదీ ప్రత్యేకంగా అభినందించారు. ఒకప్పుడు పొలంలో పనిచేసే వాళ్ళు ఇప్పుడు మిల్లెట్స్, సిరిధాన్యాలతో బిస్కెట్లు తయారు చేస్తున్నారని అన్నారు. భద్రాద్రి మిల్లెట్ మ్యాజిక్ పేరుతో ఈ బిస్కెట్లు హైదరాబాద్ నుంచి లండన్ దాకా వెళ్తున్నాయని అన్నారు.
श्री अन्न से बिस्किट बना रही है। भद्राद्री मिलेट मैजिक नाम से ये बिस्किट हैदराबाद से लंदन तक जा रहे हैं।
భద్రాద్రికి చెందిన మహిళలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్తో అనుసంధానమై శిక్షణను పొందారని, వీరు గిరి శానిటరీ ప్యాడ్స్ను కూడా తయారు చేస్తున్నారని అన్నారు. కేవలం మూడు నెలల్లోపే నాలుగు వేల ప్యాడ్స్ను తయారు చేసి వాటిని పాఠశాలలకు, కార్యాలయాలకు అతి తక్కువ ధరకు అందజేశారని కొనియాడారు.
चालीस हजार पैड तैयार किए और उन्हें स्कूलों और आसपास के ऑफिसों में पहुंचाया, वो भी बहुत ही सस्ती कीमत पर।
కలబుర్గికి చెందిన మహిళలు జొన్న రొట్టెలను ఒక బ్రాండ్గా మార్చేశారని అన్నారు. మధ్యప్రదేశ్కు చెందిన సుమ పుట్టగొడుగుల పెంపకంతో ఉపాధి పొందడంతో పాటు యువతకు మార్గదర్శిగా నిలుస్తున్నారని అన్నారు.
बहुत सराहनीय है। उन्होंने बालाघाट जिले के कटंगी ब्लॉक में सेल्फ हेल्प ग्रुप से जुड़कर मशरूम की खेती और पशुपालन की ट्रेनिंग ली।
దేశవ్యాప్తంగా ఇటువంటి అసంఖ్యాకమైన మహిళలు తమ తలరాతతో పాటు దేశ భవిష్యత్తును మారుస్తున్నారని అన్నారు.
इससे उन्हें आत्मनिर्भरता की राह मिल गई। सुमा उइके की आय बढ़ी तो उन्होंने अपने काम का विस्तार भी किया।
ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలోని నాగార్జున కొండపై బుద్ధుడి అవశేషాల పరిశోధన జరిగిందని, ఈ ప్రాంతానికి బౌద్ధ మతానికి బలమైన సంబంధం ఉందని అన్నారు. శ్రీలంక, చైనా, టిబెట్ వంటి సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు ఈ ప్రాంతాన్ని సందర్శించేందుకు వస్తారని అన్నారు. గత నెలలో బుద్ధ భగవానుడి పవిత్ర అవశేషాలను ప్రజల దర్శనార్థం వియత్నాం తీసుకెళ్లారని, దాన్ని అక్కడ జాతీయోత్సవంగా నిర్వహించారని అన్నారు.
उनके शब्दों में जो भाव थे वो किसी औपचारिक धन्यवाद से बढ़कर थे। साथियों, मूल रूप वियतनाम के राष्ट्रपति, उप प्रधानमंत्री, वरिष्ठ मंत्री, हर कोई नतमस्तक था। इस यात्रा के प्रति वहां के लोगों में सम्मान का भाव इतना गहरा था कि वियतनाम सरकार ने इसे बारह दिन के लिए और आगे बढ़ाने का आग्रह किया था।
ఈ నెలలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకున్నామని, పర్యావరణ రక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. గుజరాత్లోని అహ్మదాబాద్ నగరంలో మిషన్ ఫర్ మిలియన్ ట్రీస్ ఉద్యమాన్ని ప్రారంభించడం ఆనందంగా ఉందని అన్నారు. దేశం కోసం తమ జీవితాలను త్యాగం చేసిన వీరుల స్మృతిలో అక్కడ సింధూరం చెట్లను నాటారని పేర్కొన్నారు. ఏక్ పేడ్ మాకే నామ్ ఉద్యమంలో భాగంగా దేశవ్యాప్తంగా ఇప్పటికే కోట్లాది మొక్కలు నాటినట్లు వెల్లడించారు. ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని అన్నారు.
ऐसे अभियान में जरूर हिस्सा लीजिए, पेड़ लगाइए, पानी बचाइए, धरती की सेवा कीजिए।
क्योंकि जब हम प्रकृति को बचाते हैं तो असल में हम अपनी आने वाली पीढ़ियों को सुरक्षित करते हैं।
ఇక అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న భారత కెప్టెన్ శుభాంశు శుక్లాతో మాట్లాడిన అనుభవాలను వచ్చే నెల Mann Ki Baat లో ముచ్చటించుకుందామని ప్రధాని ముగించారు.
बहुत बहुत धन्यवाद। नमस्कार।